మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారా లేదంటే బీటెక్ రవికి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఎక్కడ వస్తారు మా, ఆయన ముఖం చూసిన వాళ్ళు లేరమ్మా ఇప్పటికీ రవిని. మేము నేనైతే ఎప్పుడో ఒకసారి చూసిన.
క్యాన్సర్
అదే లేకపోతే ఆయన లేడు మా ఇప్పటికి. ఇప్పుడు కూర్చొని పని చేస్తాడంటే ఆయన జగన్మోహన్ రెడ్డి వల్ల.
తెలుగుదేశానికి క్వశ్చన్ లేదు, మొత్తం పులివెందులంతా జగనే.
పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
ఎవరు అంటారు టీడీపీ వాళ్ళు మాకు ఓట్లు వస్తాయి వస్తాయి అంటారు. ఆ సినిమాని ఏం లేదు, కనీసం డిపాజిట్ ఉండవు.
పులివెందుల్లో ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తారా, బీటెక్ రవికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
పక్క వయసుకే జగన్మోహన్
వచ్చే జగన్మోహన్ రెడ్డి ఒక్క సీట్ అయినా గెలిచే జగన్మోహన్ రెడ్డి.
ఎవరికి వేస్తారు ఓటు?
జగన్కి ఇస్తాం.
ఏం జగన్కి ఎందుకు?
నూటికి నూట యాభై పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారే.
ఏమీ చేయనప్పుడే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, చేసినప్పుడు ఎందుకు రావుగా?
పులివెందుల మున్సిపాలిటీలోని మూడో వార్డ్ ఉలిమెల్ల అనే ప్రాంతంలో ఉన్నాం. మరి ఇక్కడ ప్రజలు ఎటువైపు ఉన్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సాంబశివారెడ్డి అమ్మా.
సాంబశివారెడ్డి గారు, సార్ ఎలా ఉంటుంది? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారా లేదంటే బీటెక్ రవికి ఏమైనా అవకాశం ఉంటుంది?
ఎక్కడ వస్తారు మా, ఆయన ముఖం చూసిన వాళ్ళు లేరమ్మా ఇప్పటికీ రవిని. మేము నేనైతే ఎప్పుడో ఒకసారి చూసిన.
ఓకే.
ఊరికి చెబుతే ఎట్లా ఓటేస్తారమ్మా? పొద్దున్న తెచ్చి కనపడేవాడికి ఓటు వేయాలి బరువుతుంది.
అంటే మీకు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఏం ఉండడు కదా మరి?
ఉండకుండా ఆయన మాకు పథకాలు చేస్తున్నా ఎందుకు లేడు? మరి పోతే మా పని అవుతుంది, మా ఇక్కడ ఉంది కదా ఆఫీసు, మాకు పని ఉంది కదా, ఆయన ఉండాలి పని ఉంది. ముఖ్యమంత్రి ఉండడు, ఎక్కడా ఉండడు కదా ముఖ్యమంత్రి అయినా ఎక్కడా ఉండడు. ముఖ్యమంత్రి కావాలనేది మనకు ఉండకూడదు, మనకు అవుతుందే కాదా, వచ్చినాయా లేదా, ఆయన ఎక్కడన్నా ఉన్ని పథకాలు అందినాయా లేదా అందరికీ.
మీకు అందాయా? మీకేమైనా వచ్చా?
నాకు ఏం, నాకు చిన్నపిల్లలు లేరు మా, నాకు మా భార్య డాక్టర్ డబ్బులు అమ్మినాయి, నాకు పెన్షన్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది, పొలం నష్టము మంచిగా నా పొలం మీద వస్తున్నాయి. అవి అమ్మ దీవెన పడి ఏంటంటే నా పిల్లలు లేరు, రాలే, మా మా బిడ్డలకైనా వస్తుంది కదా, వాళ్ళైనా లబ్ధి పొందుతున్నారు కదా. అది
మొత్తానికి కుటుంబం మొత్తం మళ్ళీ జగన్కే ఓటు అంటారు నమస్తే, మీ పేరు?
తప్పనిసరిగా అమ్మ.
నా పేరు మధు మేడం.
మధు, ఎలా ఉంటుంది ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారా, మేము పులివెందుల లేకపోతే బీటెక్ రవి గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ఎమ్మెల్యేగా అయితే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు మేడం.
ఓకే, ముఖ్యమంత్రి అయిపోతారా మళ్ళీ?
అది చెప్పలేం మేడం, అది ప్రజలు అది అయితే చెప్పలేం మేడం.
ఓకే, ఎందుకని, ఎందుకు ఆ డౌట్ వచ్చింది?
అది ఎలా చెప్తాం మేడం, రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టుందో తెలియదు కదా. అట్లా ఎమ్మెల్యేగా అయితే జగన్ గెలుస్తారు, అది ముఖ్యమంత్రి అనేది తెలియదు మేడం.
ఓకే, ఎలా ఉంది జగన్ పాలన ఈ ఐదేళ్ళు, మంచి అనిపించిందా? మీకు ఏమైనా పథకాలు అందుతున్నాయా మీ కుటుంబానికి?
నేను ఏం చెప్పలేను మేడం సమాధానం దాంట్లో.
ఓకే,
ఏం సమాధానం చెప్పలేను.
ఎందుకు, ఏమైంది? మీరు ఏదో బాధలో ఉన్నట్టు.
ఏం బాధ లేదు మేడం, నేను ఏం చెప్పలేను, అంతే మేడం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శ్రీరాములు.
ఎలా ఉంటుంది సార్ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారేనా మళ్ళీ బీటెక్ రవియా?
జగన్మోహన్ రెడ్డికి వేయాలమ్మ.
ఎందుకని?
ఆరోగ్యశ్రీ అవన్నీ పెట్టాడు కాబట్టి వేస్తాం.
మీకేమైనా బెనిఫిట్స్ పొందారా? ఓకే,
Cancer దానికి వేస్తాం.
అదే లేకపోతే ఆయన లేడు మైపాటికి.
ఓ, మీ క్యాన్సర్
ఈ బుద్ధి కూర్చొని పని చేస్తాడంటే ఆయన జగన్మోహన్ రెడ్డి వల్లనే. ఆయన
ఏం ఏం జరిగింది అప్పుడు?
క్యాన్సర్
ట్రీట్మెంట్ ఫ్రీగా
మూడు సంవత్సరాలు ఇదే ఉగాదప్పుడు లేడని ఆయన చాలా మంది.
ట్రీట్మెంట్ మూడేళ్ళు అవుతుంది ట్రీట్మెంట్.
ఎక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు?
ఒమేగా ఒమేగా
ఒమేగాలో ఫ్రీగా.
ఆరోగ్యశ్రీ
సో అంత చేశారు కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి
వేయాల, తప్పదు కదా.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గంగన్నమ్మ.
జగన్ గంగన్న.
గంగన్న.
ఓకే, గంగన్న గారు, ఎలా ఉంటుంది మీ ఊర్లో? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారేనా లేదంటే బీటెక్ రవికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ఈ తెలుగుదేశానికి ఆ క్వశ్చనే లేదు. మా మొత్తం పులివెందులంతా బి- జగనే.
ఓకే.
జగన్కి ఫుల్గా వేసే వాళ్ళు ఉన్నారు, అభిమానస్తులు ఎక్కువ ఉన్నారు.
ఓకే, ఎలా ఉంది మీ జగన్ పాలన? ఐదేళ్ల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా.
జగన్ పాలన బ్రహ్మాండంగా ఉంది మేడం, బాగుంది.
ఓకే
బాగా బీదోళ్లకు అన్ని సౌకర్యాలు అందుతున్నాయి, ఏ ఇబ్బంది లేదు. మంచి పరిపాలన చేస్తున్నాడు.
ఓకే, మీరు రాజశేఖర రెడ్డి గారిని చూసారు, జగన్మోహన్ రెడ్డి గారు చూసారు కదా, ఎలా ఉంది ఇద్దరు తండ్రి కొడుకులది?
ఇద్దరు స- సరసనంగా ఉంది.
ఓకే ఓకే, మీ పులివెందులకి ఏం చేశారు ఈ ఐదేళ్లలో? కొత్తగా ఏమైనా డెవలప్ చేశారు?
మా పులివెందులకు బస్ స్టాండ్ కట్టించినారు, ఆ, కాలేజీ కట్టించినారు, మెడికల్ మెడికల్ కాలేజీ కట్టించినారు, స్కూళ్ళు బాగా కట్టించినారు, ఫుల్ రోడ్లు బాగా డెవలప్ చేసినారు, ప్రతి ఒక్కటి డెవలప్ చేసినారు పులివెందుల.
ఓకే ఓకే ఓకే, సో మళ్ళీ ఆయనే
మీకు అది భారీ మీద వస్తాడు రానులక.
ఓకే, రైట్. ముఖ్యమంత్రి కూడా ఆయనే అవుతారంట.
ముఖ్యమంత్రి గ్యారంటీ.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
నేను నూట ముప్పై ఐదు సీట్లు వస్తాయనుకుంటున్నాను మేడం.
నూట ముప్పై ఐదు.
ఆ.
Okay, right. నమస్తే అండి, మీ పేరు?
మస్తు అన్న.
మస్తాన్ గారు, ఏమైనా టీడీపీకి ఛాన్స్ ఉంటుందా మీ పులివెందులో? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారేనా?
జగన్ సార్ వస్తాడు మాకు.
అంతే. ఏం సార్, ఎందుకు టీడీపీ అసలు వద్దా?
ఏం చేశారు వాళ్ళు? నేను రాను. మాకు అన్నీ చేసినాడు, అన్నీ చేసినాడు, అన్ని చేసి చేసినాడు.
ఏం చేశాడు మీకు జగన్మోహన్ రెడ్డి?
ఏం చేయలేదు, ఏం మాకు ఇల్లు ఇచ్చినాడు, పిల్లలకి అమ్మఒడి ఇచ్చినాడు, తర్వాత వచ్చి అన్ని మంచి మంచి చేసినాడు, బియ్యం ఇచ్చినాడు, అన్ని ఇస్తాడు. ఏం లేవని వాళ్ళు ఉంటే ఏమి ఇచ్చారు మాకు? ఏమి ఇచ్చారు చెప్పు? పలానా ఇచ్చారు, పలానా చేశారని చెప్పు మన వాళ్ళు.
ఓకే
అందుకోసం ఏం కాదు, జగన్ సార్ వస్తాడు.
ఓకే, అంటే ఆ ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అవుతారా?
కన్ఫామ్గా మళ్ళీ జగన్ జగన్ సార్ నూట యాభై వస్తాయి మా, నూట యాభై ఖచ్చితంగా వస్తాయి, కన్ఫామ్గా వస్తాయి.
ఓకే, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఈసారి? మళ్ళీ నూట యాభై. ఓకే, రైట్. ఎందుకు సార్, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అంటే అంత ఇది ఎందుకు వద్దు?
చంద్రబాబు నాయుడు అంటే ఏం మాకేం పొగ ఏం కాదు, ఇది కుట్ర ఏం కాదు. ఏం చేశాడు మా అప్ప మాకు పలానా చేశాడని చెప్పు మనం. మాకు జగన్ సార్ అన్నీ చేసినాడు, ఏం కావాలంటే చేసినాడు, చేయండి అని చెప్పు మాకు అన్నీ చేసినాడు, బాగా చూసుకున్నాడు. మాకు అన్ని రోడ్లు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, ఏం తక్కువ లేకుండా అన్ని విధాలుగా బాగా చూసుకుంటున్నారు. ఏం కరోనా టైంలో మాకు ముప్పై మూడు అన్ని సదుపాయాలు చూసి ఆ ఇంటర్లీటర్లో ఏంటి లేకోకుండా కానీ మమ్మల్ని దగ్గర బిడ్డల మాకు చూసుకున్నారు జగన్ సార్. అంత బాగా చూసుకొని బాగా చూసుకుని మమ్మల్ని బాగా చూసుకున్నారు కాబట్టి జగన్ సార్ మళ్ళీ లక్ష ఇరవై వేల మెజార్టీ కలిసాం.
ఓకే,
ఛాలెంజ్ చేసి ఎవరితో సరే పందెం వాళ్ళు ఎవరు అంటే ఏమో వేస్తున్నాం మేడం.
పందాలు వేసుకుంటున్నారా?
ఎవరు అంటారు టీడీపీ వాళ్ళు మాకు ఓట్లు వస్తాయి వస్తాయి అంటారు. ఆ సినిమాని ఏం లేదు, కనీసం డిపాజిట్ ఉండవు టీడీపీకి.
ఓకే, అంటే బీటెక్ రవి అని నిల్చుంటున్నారు కదా.
ఇది కూడా కన్ఫర్మ్ మేడం. ఎవరు మేడం వీళ్ళంతా చెప్పు ఏం
ఓకే, ఇప్పుడు మనం పులివెందుల నియోజకవర్గంలోని వెంకటాపురం అనే గ్రామంలో ఉన్నాం. మరి ఇక్కడి ప్రజలు ఎటువైపు ఉన్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
సంజీవ్ రాయుడమ్మా.
సంజీవ్ నాయుడు గారు, ఈసారి ఎలా ఉంటుంది పులివెందుల్లో? ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తారా? బీటెక్ రవికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ఏం లేదమ్మా, పక్క వయసుకే జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి ఏం ఏమెందుకు అట్లా జగన్మోహన్ రెడ్డి?
ఆయన పెట్టిన పథకాలు బాగా అన్ని ఇచ్చాడు. పెన్షన్ కానీ, ఇది రైతు భరోసా కానీ, ఏదైనా కానీ బాగా చేసినాడు కాబట్టి ఆయనే వచ్చాడమ్మా.
అంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు వద్దా అసలు?
చంద్రబాబు అంటే మాకు అవసరం లేదు మా మాకు
ముఖ్యమంత్రి మళ్ళీ ఈయనే అవుతారంటారు జగన్మోహన్ రెడ్డి.
ఖచ్చితంగా అవుతాడమ్మా.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఈసారి?
వచ్చాయనుకున్నాం మా నూట ముప్పై నూరు.
రైట్. మీకేమైనా అందాయా సంక్షేమ పథకాలు అవి?
మా రైతు భరోసా వచ్చింది, అమ్మ ఒడి వచ్చింది, బాగా వచ్చినాయి మా.
ఛానల్ నేను చెప్తా, ఛానల్ పెట్టండి మా.
మీరు చెప్పండి, ఎవరికి వేస్తారు ఓటు?
మేము జగన్మోహన్ రెడ్డికి వేస్తామమ్మా.
ఎందుకు?
ఏంటంటే రైతు భరోసా, అమ్మబడి, పింఛను లెక్కలు, వికలాంగులు, సంఘం తరపున, కులాల తరపున, ఆటో వాళ్ళకు అన్ని ఇచ్చారు. షర్మిలమ్మ అంటే ఒకటి మా దాంతో చెప్పండి, నేను చదువుకున్నా. రైతుకు ఏంటి పేరు అంటే మేము మా పులివెందుల కాబట్టి బెత్తం డిప్పులు ఒకటి మాకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి. షర్మిలమ్మకి బేల మాకు అభిమానం, ఎంపీ సార్కు మగపిల్లడు ఉన్నాడు కాబట్టి మాకు బయట తిరుగుతాడు కాబట్టి షర్మిలమ్మ మీద అభిమానమే. అది మాకు మా కడప జిల్లాలో అనంత ఇరవై నాలుగు రాష్ట్రాలు డెబ్బై ఏడుకు నూట డెబ్బై ఏడుకు నూట డెబ్బై ఏడు వచ్చాయి మాకు ఖచ్చితంగా.
అంతే. Right.
అయితే డిప్పులు ఒకటి ఇమ్మాను రైతులకు పండించడానికి మా ఎరవల చెరుకు వాళ్ళ అబ్బా కాలం నుంచి మనలో ఎవరైనమ్మా వచ్చే జగన్మోహన్ రెడ్డి ఒక్క సీటు అయినా గెలిచే జగన్మోహన్ రెడ్డి.
Okay. Right. Right.
ఎట్టంటే పథకాలు అన్నీ ఇచ్చినాడు. ఒక రైతుకు ఒకటి డిప్పులు, డిప్పులు మందగలంటారు, అవి రేటు తగ్గేల రెండు.
Okay. Okay.
ఎక్కువ రైతు ఒకడు బేడు, వికలాంగులు పెడతారు, సచివాలయాలు పెడతారు, అమ్మబడి పెడతారు వికలాంగులు.
రైతులేరా?
రైతులు మాకు డిప్పులు వేయాల, మేము రైతులం మేడం. రైతులకు డిప్పులు మేమేమో జగన్మోహన్ రెడ్డి మా నూరు అని మనం కాదు, ఆంధ్ర రాష్ట్రం అంతా తిరిగి చూడాలా. ఈ సర్వే డిప్పులు ఒకటి సాయం చేయాల రైతులకు. నీళ్లు మాకు ఇరవై నాలుగు మండలాలు వస్తాయి ఈ ఎరవల చెరువుకు. మాకు డిప్పులు ఒకటి ఇచ్చేనా మా రైతులు అందరూ ఇంకా వికలాంగులు ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా పెడతారు, ముసలోళ్ళు గిసలోళ్ళు.
ఓకే. ఓకే. ఓకే అండి, thank you. Thank you.
ఒకే అమ్మాయి తల్లి సచ్చిగా చెప్తానమ్మాయా, నువ్వు ఆడపిల్లవు.
Thank you అండి. నమస్తే అమ్మ, మీ పేరు?
ఫాతిమా.
ఫాతిమా, ఎవరికి వేస్తారు ఓటు?
జగన్కి ఇస్తాం.
ఏం జగన్కి ఎందుకు? ఎందుకు జగన్కి?
ఏమో వాళ్ళు ఇలాకలో ఉండాడు కాబట్టి, మా గ్రామంలో ఉండాడు కాబట్టి వేస్తున్నాం. చెడ్డోడు మంచోడు వేస్తాం అంతే.
అంతే.
ఎట్లోటాడన్నా ఉన్నిలే, ఇప్పుడు మా దగ్గరకు నువ్వు వచ్చినావు, మా మంచే కదా నువ్వు, అందుకు వేస్తాం. ఎంత చెడ్డోడైనా
నేను మీ మనిషి అని చెప్పలేదు.
చెప్పకుండా ఎవరికి మా దగ్గర ఉన్నాక మా మంచి, మీ దగ్గర ఉన్నాక నేను మీ మంచిని, అంతే.
అంతే అంటారా? ఓకే.
మనం అందరం బతికే ఉండాలి కాబట్టి.
మరి మీ ఊరు నుంచి బీటెక్ రవి అని టీడీపీ నుంచి పోటీ చేస్తున్నాడుగా.
ఏమో మాట్లాడమని తెలవు నాకు. అట్లా ఫ్యాన్ గుర్తుకేస్తా అట్లాంటివి తెలవు.
ఫ్యాన్ గుర్తుకే ఓటు. ఓకే
గంగమ్మ గుడే పులివెందుల, అంతేగా నేను ఎక్కడ పోను.
ఓకే
అది అది ఒక బతకలేక అంగడి చిన్న అంగడి పెట్టుకున్నా, ఈడనే ఉంటా కాబట్టి నాకు అట్లాంటివి ఏంటి తెలియదు. జగన్కు ఓటు వేయమంటే వేస్తాం అంతే.
అంతే. జయశేఖర్ రెడ్డి గారు ఎలా ఉంటుంది సార్? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రియా లేదంటే?
మళ్ళా బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి అవుతాడమ్మా.
ఓకే, ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
నూట డెబ్బై సీట్లు వచ్చాయనుకుంటున్నాడు.
వాళ్ళు why not one seventy five అంటే మీరు why one seventy అంటున్నారు.
వన్ సెవెంటీ
ఏమి ఎందుకు అన్ని సీట్లు?
వస్తాయమ్మా.
ఏం చేశారని?
ఏమి ఏమీ చేయనప్పుడే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, చేసినప్పుడు ఎందుకు రావుగా?
ఏం చేశారు?
ఏమి అన్ని పథకాలు అందరికీ అందించి ప్రతి ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందినాయి.
మరి అభివృద్ధి?
ఏ అభివృద్ధి కూడా జరిగింది, ఎందుకు జరగలే?
ఓకే ఓకే
పల్లెలు సచివాలయాలు అవన్నీ కట్టేప్పుడు అవన్నీ అభివృద్ధి కాదా? స్కూల్లో అవన్నీ అవన్నీ డెవలప్మెంట్ కాదా? ఒక రోడ్డు వేస్తేనే డెవలప్మెంటా?
ఓకే
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు రోడ్లు వేసింటే ఇప్పుడు ఐదేళ్ళు పాలన చేసినాడు, ఐదేళ్ళకే రోడ్లు పోతాయా? పొద్దున కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఆ రోడ్లు వేసింటే ఇంత ఇంత అప్పటికే రోడ్లు పోతాయా?
రైట్
ఎట్లా పోతాయి రోడ్లు? రోడ్లు బట్టకేసింటే
ఓకే. మొత్తానికి ఆయన
ఇప్పుడు సచివాలయాలు ఇవన్నీ కట్టినప్పుడు ఇవన్నీ డెవలప్మెంట్ కాదా? స్కూళ్ళు డెవలప్మెంట్ కాదా? ఎడ్యుకేషన్ వాళ్ళకు వాళ్ళ ఫుడ్ గిడ్డు అంతా డెవలప్మెంట్ కాదా?
ఓకే.
అంటే తార్ రోడ్డు వేస్తేనే డెవలప్మెంటా?
అంటే ఉద్యోగాలు రాలేదు పిల్లలకి, ఇక్కడ ఏం కంపెనీలు కొత్తగా రాలేదు, అప్పులు చేశారు అని మాట అంటున్నారు కదా, అంటున్నారు కదా మరి వాళ్ళు.
ఏడప్పు చేసినారు అంటే ఎవడైనా అప్పు చేయాల్సిందే.
ఓకే
ఇప్పుడు షర్మిలమ్మ చెప్తాంది చంద్రబాబు నాయుడు రెండు లక్షల అప్పు, జగన్ ఏడు లక్షల అప్పు అని. అట్లా చెప్పొచ్చునా?
ఓకే, అంటే చేశారు కాబట్టి చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడు కంటే జగనే ఇప్పుడు తక్కువ అప్పు చేసినాడు ఇంతకుముందు ఐదేళ్ల కంటే.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
సర్వోత్తం రెడ్డి అమ్మ.
సర్వోత్తమ్ నాయుడు గారు. ఎలా ఉంటుంది సార్, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రియా లేదంటే చంద్రబాబు నాయుడు గారు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు అన్నది ఇంపాసిబుల్.
ఓకే.
నూటికి నూట యాభై పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రాష్ట్రాన్ని కాదు, రాబోయే రోజుల్లో దేశంలోనే ఫస్ట్ స్థానంలో లేకుంటాం మేము. ఎందుకంటే ఇప్పుడు నిన్న మీ చేసిన సర్వేలలోనే నిన్న కాక మొన్న ఏదో సర్వేలు కూడా వచ్చాయి, టైమ్స్ ఆఫ్ now, EGTV నాలుగవ పెద్ద పార్టీగా ఉంది దేశంలోనే, ఇప్పటికి కూడా ఉంది. ఇప్పటికి కూడా దేశంలోనే నాలుగవ పెద్ద పార్టీ వైఎస్ఆర్సీపీ. కాబట్టి ఎలాంటి అదే అదే రిపీట్ ఉంటుంది, ఇంకా ఎక్కువ సీట్లు పెరిగేదానికి అవకాశాలు ఉన్నాయి.
ఈసారి మళ్ళీ అలా అది రిపీట్ చేస్తారా? ఓకే ఓకే.
ఎందుకంటే సంక్షేమం అంతకుముందు ఏం చేయకోకుండానే పార్టీ పెట్టినటువంటి రెండోసారికి అధికారంలోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్క సంక్షేమం అభివృద్ధి అన్నీ కూడా చేశారు.
అంటే వాళ్ళు అనేది కూడా అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు పిల్లలకి, ఇక్కడ ఇక్కడ కాకుండా పక్కూర్లోకి వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఏ ఇక్కడ ఏం చేయలేదు అనేది వాళ్ళు ఎప్పుడు చెప్తున్న మాట కదా.
కాదమ్మా, ఒకే ఒకటి, భారత రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండేది ఐదు లక్షల మంది. భారతదేశం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే నిన్న రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు లక్షల మంది మాత్రమే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. అంటే ఎంతవరకు మన ఐదు కోట్ల జనాభాకు ఐదు లక్షల మందే. నిన్ననే సచివాలయ వ్యవస్థ ద్వారానే రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించినాడు. అంటే ఐదు లక్షల్లో అర్థం అంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకేసారి అన్ని ఉద్యోగాలు కల్పించినటువంటి దేశం కానీ రాష్ట్రం కానీ ఎక్కడ లేదు. మోడీ కోటి ఉద్యోగాలు ఇచ్చాడు, ఎక్కడైనా ఎవరికైనా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయని చెప్పాను. గ్రూప్స్ అన్నీ కూడా గ్రూప్స్ కూడా ప్రతి గ్రూప్ ఈ గ్రూప్ మొన్న కూడా ఎగ్జామ్ జరిపాడు. చంద్రబాబు నాయుడు డిఎస్సి జరిపి అంటాడు. ఆ డిఎస్సి జరిపి ఎవరికి ఉద్యోగం ఇలా ఆయన జరిపిన D S C ninety nine ninety eight డిఎస్సిలోనే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల ఐదు వందల పోస్ట్ ఇచ్చాడు. ఇంకా ఎక్కడ ఇవ్వలేదంటే ఆయన ఆయన విడిచిపెట్టినటువంటి పోస్టులే ఇచ్చినాడు. ఎవరు చంద్రబాబు నాయుడు చేత కాకపోతే వాళ్ళందరికీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినాడు. ఇంకా ఉద్యోగాలు లేవు అంటే ఎట్లమ్మా?
అంటే అభివృద్ధి అభివృద్ధి లేదు, కంపెనీలు ఏం కొత్తవి తీసుకురాలేదు, రాజధాని లేదు, ఇవన్నీ కారణాలు చెప్తున్నారు.
నాలుగు లక్షల మంది వాలంటీర్లు. రాజధాని లేడానికి కారణం ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రానికి రాజధాని లేదు అనడానికి కారణము చంద్రబాబు నాయుడు. మనకు ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలు ఉంటే అక్కడ నోటుకు నోటు కేసులు దొరికి మూటముళ్ళు సర్దుకొని రాత్రి రాత్రి రావడం వల్ల మనము ఇబ్బంది పడినాం. అక్కడే ఉండి పరిపాలన అక్కడి నుంచి చేస్తూ ఇక్కడ రాజధాని కట్టింటే సరే. ఇప్పుడు శ్రీకృష్ణ కమిటీ ఏం చెప్పిందమ్మా? రాజధాని ఎక్కడ పెట్టమని చెప్పింది? గుంటూరు విజయవాడ మధ్య కానీ, రాష్ట్రాన్ని సెంట్రల్లో కానీ, లేకపోతే విశాఖపట్నంలో పెట్టమని చెప్పింది, లేకపోతే దొనకొండలో పెట్టమని చెప్పింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈయన చంద్రబాబు నాయుడు వాళ్ళ బినాములంతా ఎక్కడైతే భూములు కొనుక్కోమని చెప్పినాడో, అంటే అక్కడ ఇక్కడ వచ్చా అని చెప్పి మధ్యలో కొనమని చెప్పినాడు, అక్కడ పెట్టడం జరిగింది. అక్కడ కూడా ఏం పెట్టాడు? టెంపరవరీ సచివాలయం, టెంపరవరీ సీఎం ఆఫీసు, అంటే అన్ని తాత్కాలికమైన సచివాలయం, తాత్కాలిక సీఎం ఆఫీస్ పెట్టాడు. సో ఒరిజినాలిటీ అక్కడ పెట్టలేదు. ఎందుకంటే అక్కడ చూడండి, నువ్వు మీరు పోతే చూడండి, అక్కడ బర్రెలు ఉన్నాయి, ఏనుగులు లేవా? ఆ రాజధాని ప్రాంతం అంతా ఏనుగులతో తిరుగుతుంది. మంచి పంటలు పండే భూమి, మూడు పంటలు ఈ రాష్ట్రానికి ధాన్యాగారం. అలాంటి భూముల్లో దాదాపు వంద మీటర్లు లోపలి పోయినా కానీ మంచి రేగడి తగులుతుంది. అక్కడ బిల్డింగ్లు కడితే ఉంటాయా?
జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు ఎందుకు చెప్పాడంటే, విశాఖపట్నం అనేది అభివృద్ధి చెందినటువంటి నగరము, దానికి పదివేల కోట్లు ఐదు వేల కోట్లు హెచ్చిస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, దాని మీద తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం తీయాలని. ఆయన ఏమంటాడు, ఆయన కొద్ది నేను బిజినెస్ మ్యాగ్నెట్ అంటాడు చంద్రబాబు నాయుడు. అంటే ఏదానికి బిజినెస్ అంటే వాళ్ళ కులం బాగుపడడానికి, ఆయన బాగుపడడానికి. జగన్మోహన్ రెడ్డి అట్లా కాదమ్మా, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ, అందులో కరోనా వచ్చేసి రెండు సంవత్సరాలు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని అలలాడించింది. జగన్మోహన్ రెడ్డి కాకుండా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉండి ఉండింటే రాష్ట్రంలో లక్షలాది మంది చనిపోయింది కరోనాతో. ఎందుకంటే ఆయన ఎక్కడ మెయింటెనెన్స్ చేయడు, విడిచిపెట్టింది. సాధారణ ప్రజలంటే ఇష్టం లేదు ఆయనకు. సాధారణ ప్రజల మీద, బీద ప్రజల మీద ఎలాంటి ఇష్టం ఉండదు చంద్రబాబు నాయుడికి. కాబట్టి లక్షల మంది చనిపోయిండ్రు. లక్షల మందిని భోజనం పెట్టి మూడు పూట్ల మందులు ఇచ్చి వాలంటరీ వ్యవస్థను ఈరోజు తప్పులు పడుతున్నారు. ఆ వాలంటీర్లే లేకపోయింటే కరోనా టైంలో ఒక ఇంట్లో వాళ్ళ కొడుకే పేషెంట్కు నీళ్ళు లే, కొడుకే అన్నం పెట్టలే. అట్లా టైంలో వాళ్ళ కుటుంబ సభ్యులే పెట్టిన టైంలో వాలంటీర్లు ఇంటింటికి పోయి వాళ్ళకి కావాల్సిన పాలు అయితేనేమి, రేషన్ అయితేనేమి అన్నీ ఇచ్చారు. కాబట్టి వాళ్ళు దేవుళ్ళతో సమానం. ఎవరు వాలంటీరు. ఆ వ్యవస్థను పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దేవునితో సమానం. ఆ రోజు ఈ వాలంటీర్లను ఉపయోగించుకుని ఈ రాష్ట్రము అంతా బాగుపడింది. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ చూసి మేము కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలి, మేము కూడా ఈ విధంగా బాగు. అంతెందుకు మన నిన్న వచ్చినటువంటి పక్కన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వాలంటీర్ అనే పదం విడిచిపెట్టేసి నిన్న సంక్షేమ పథకాల కోసం ఒక కమిటీ వేసినాడు. ఎవరు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు వేసి సంక్షేమం ఇచ్చినారో అట్లా మేము ఇవ్వాలని ప్రయోగాలు చేస్తున్నారు. మాకు డెడ్ ఆపోజిట్ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కూడా మమ్మల్ని ఫాలో అవుతున్నాడు ఇండైరెక్ట్గా. కాబట్టి అభివృద్ధి అన్నది ఇంకొకటి, మా అభివృద్ధి అంటున్నారు. ఒక లక్ష యాభై వేల కోట్లతో నీరు చెట్టు కింద దోచుకొని వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చినాడు. ఒక లక్ష యాభై వేల కోట్లు నీరు చెట్టు కావాలంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ చట్టం కింద, సమాచార చట్టం కింద చూడమను, నీరు చెట్టు కింద ఎంత లెక్క అయిపోయింది, ఒక లక్ష యాభై వేల కోట్లు. దానివల్ల ఎక్కడ జరిగింది? వాళ్ళ ఊర్లు, మా గ్రామంలోను ఇతర గ్రామాల్లోనూ ఇద్దరు ముగ్గురు నాయకులకు ఒకరికి పది లక్షలు, ఒకరికి ఇరవై లక్షలు, ఒక యాభై లక్షలు సంపాదించుకున్నారు తప్ప ఎక్కడైనా. అదే జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇప్పుడు సంక్షేమం రెండు లక్షల యాభై వేల కోట్లు డైరెక్ట్ ప్రతి కుటుంబానికి కుటుంబానికి లక్ష నుంచి ఐదు లక్షల వరకు, రెండు లక్షలు, ఐదు లక్షలు, మూడు లక్షలు అంతా కూడా డైరెక్ట్ బెనిఫిషియరీ జరిగింది. ఎక్కడైనా అంతకుముందు జన్మభూమి కమిటీలు పెడితే జన్మభూమి కమిటీ ఇల్లు కావాలంటే ఐదు వేల డబ్బులు, పెన్షన్ కావాలంటే ఐదు వేల డబ్బులు తీసుకుంటున్నారు పార్టీ. ఇప్పుడు పార్టీలకు అతీతంగా ఎక్కడైనా మీరే వెళ్ళండి, తెలుగుదేశం పార్టీ ఇళ్ళకి వెళ్ళండి, పక్కా తెలుగుదేశం పార్టీ ఇళ్ళకి వెళ్ళండి, మీకు ఏ విధంగా సంక్షేమం అందింది అడగండి. వాళ్ళు నిజాయితీగా చెప్పమను, లేకపోతే వాళ్ళు డేటా కొడితే వస్తుంది ఎక్కడైనా కానీ ఎంత ఇచ్చాం. అంతకుముందు రైతులకు ఈ సంవత్సరం నష్టపోతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మూడు సంవత్సరాలు నష్టపరిహారం ఇచ్చారు. ఇప్పుడు ఈ పంట నష్టపోతే మూడు నెలల్లోనే పంట నష్టపరిహారం ఇచ్చారు. అప్పుడు మూడు వేల కోట్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు వేల కోట్లు నష్టపరిహారం ఇస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ఎనిమిది వేల కోట్లు రైతులకు చెందింది పంట నష్టపరిహారం, ఎనిమిది వేల కోట్లు. అంతకుముందు పారదర్శకంగా లేదు. ఎవరు వాళ్ళ పార్టీ కార్యకర్తలే వాడు శనగ వేయకున్నా, ఉల్లి వేయకున్నా, మిరప వేయకున్నా దొంగగా భూమి విస్తీర్ణ. ఇక్కడ ఇక్కడ చెప్తున్నాను, పులివెందుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేటువంటి కొంతమంది నాయకులు ఎమ్మెల్సీలు అయినారు. వాళ్ళందరూ కూడా దొంగగా దొంగతనంతోనే బతికినారు తెలుగుదేశం ప్రభుత్వంలో. ఎట్లా అంటే ఇన్సూరెన్స్లో భూమి లేని భూమిని ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళకి పంట లేదు, భూమి లేదట, లేకపోయినా అని విస్తీర్ణం మీద పది ఎకరాలు, నూరు ఎకరాలు, రెండు వందల ఎకరాలకు ఉల్లి ఏది ఎక్కువ వస్తుందంటే ఇన్సూరెన్స్ కంపెనీ మేనేజ్ చేసుకోవడం తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళు ఏదో లక్షలు సంపాదించారు. అటు రైతుకు ఎవరికి ఇవ్వలేదు, ఓన్లీ నాయకులకు మాత్రమే. ఈరోజు ఎవరు ఏ పంట పెడితే ఆ పంట నష్టపరిహారము వాళ్ళ ఇంటికి పోతుంది. కారణం ఎవరిది? దేశం, జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని అదేవిధంగా ఇంత కూడా మన స్వామినాథన్ కమిటీ, స్వామినాథన్ కమిటీని వేసినటువంటి గవర్నమెంటే వాళ్ళ సిఫార్సులు అమలు చేయలేదమ్మా. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారే స్వామినాథన్ కమిటీ సిఫార్సులను దాదాపు పూర్తి స్థాయిలో అమలు చేసినట్టు మేము భావిస్తున్నాం. ఎందుకంటే పంటకు గిట్టుబాటు ధర కావాలన్నాడు, ఆ గిట్టుబాటు ధర కూడా ఇచ్చారు. గిట్టుబాటు ధర ఈ సంవత్సరం ఈ పంటను పంట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి, ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వేల కోట్ల రూపాయలు వెచ్చించి రైతులకు కొన్న వారానికి వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చాం. ఇలాంటి ప్రభుత్వాలు ఎక్కడా చూడలేదమ్మా. నేనైతే నాకు యాభై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలన పద్నాలుగు సంవత్సరాలు చూసినాను. నా ఇంటికి నాకైతే ఒక్క రూపాయి కూడా వచ్చిన దాఖలు లేవు. నాకు లక్ష యాభై వేల రూపాయల లోన్ ఉండే, నాకు రుణమాఫీ రూపాయి కాలేదు అయిందని చెప్పి కూడా కొంతమందికి అక్కడక్కడక్కడ ఇచ్చాడు. అదేవిధంగా డ్వాక్రా రుణాలు ఇరవై ఐదు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు నాలుగు దఫాలుగా అందరి అకౌంట్లో వేయడం జరిగింది. అదేవిధంగా చేయూత ముప్పై వేల కోట్లు అందరి అకౌంట్లో చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ కింద తొమ్మిది వేల రూపాయలు వేసేదానికి ఎలక్షన్ మూడు నెలలు ఉండగా అది కూడా ఒకపారి మూడు వేలు ఒకపారి మూడు వేలు కొంతమందికి మాత్రమే వేయడం జరిగింది. ఈ డబ్బులంతా ఎక్కడ పోయినా అప్పుడు కూడా రెండు లక్షల యాభై వేల కోట్ల బడ్జెట్, ఇప్పుడు రెండు లక్షల యాభై వేల కోట్ల బడ్జెటే. ఇప్పుడు మేము ఇంత సంక్షేమం ఇస్తున్నాం, ఇంత అభివృద్ధి ఇస్తున్నాం, మేము ఇది అభివృద్ధి చేసినాం. అప్పుడు చేసినటువంటి అభివృద్ధి ఎక్కడ పోయింది, అప్పుడు చేసిన సంక్షేమం ఎక్కడ పోయింది అంటే అప్పుడు దొంగతనంగా రేట్లు పెంచి ఈ వద్దు సచివాలయము అతను కట్టాడు కదమ్మా, తాత్కాలిక సచివాలయం, ఆ దాన్ని మేము ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో కట్టగలం. ఈరోజు కూడా ట్వంటీ పర్సెంట్ లెస్తో కడతాం మేము రేట్లకు. ఎవరు నేనైనా కట్టగలను ట్వంటీ పర్సెంట్ లెస్తో. అతనికి ఇచ్చినటువంటి రేటు ఇస్తే ట్వంటీ పర్సెంట్తో తాత్కాలిక సచివాలయం అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎదురుగా అన్నా క్యాంటీన్ ఉంటుంది, ఎదురుగానే అన్నా క్యాంటీన్ పేరు చెప్పి నలభై లక్షల రూపాయలు దాన్ని దోచిపెట్టినాడు. నలభై లక్షల రూపాయలు అది నేను ఇరవై లక్షలకే కడతా. అది ఎవరికి ఇచ్చాను? నామినేషన్ మీద వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఇచ్చాడు. నేను ఇది ఇరవై లక్షలకి కట్టగలను దాన్ని. నువ్వు ఒక్కసారి మీరు కానీ మీడియా కానీ సచివాలయ వ్యవస్థ దగ్గర పోండి. సచివాలయం బిల్డింగ్ ముప్పై ఎనిమిది లక్షలు, రెండు ఫ్లోర్లు ఉంటుంది, ఐదు బాత్రూమ్ ఉంటాయి, హాల్ ఉంటుంది. అంటే ఇది నలభై లక్షలు, అది ముప్పై ఐదు లక్షలు. ఒక్కపారి మీరు కూడా బేరీజిపోయింది. దీంట్లో స్లాబ్ లేదు, రేకులు, ఈ రేకుల మీద కాంక్రీట్ వేసినారు, ఈ రేకుల పైన కాంక్రీటు.
మేము అది ఇరవై లక్షలకే కట్టగలం. ఆ రోజు చెప్పాం, ఈ రోజు కాదు, ఆ రోజు కూడా మేము చెప్పాం ఇరవై లక్షలకే ఈ బిల్డింగ్ మేము కట్టించగలము, అది మాకు ఇవ్వండి అని.
ఓకే.
సచివాలయము ముప్పై ఎనిమిది లక్షలతో కట్టాము. రైతు భరోసా ఇరవై లక్షలు, వెల్నెస్ సెంటర్ ఇరవై లక్షలు. అంటే ప్రతి గ్రామానికి అభివృద్ధి లేదంటున్నాను. ప్రతి గ్రామ సచివాలయము ఊర్లోకి ఎంటర్ అయితేనే కోటి రూపాయలతో మన కంటికి కనిపిస్తుంది. భావి తరాలకు, రాబోయే తరాలకు చిహ్నాలుగా ఉంటాయి. వంద సంవత్సరాలైనా సరే వాళ్ళు చేసే నీరు చెట్టు ఆ రోజు సాయంత్రానికి వెళ్ళిపోయింది. ఇంతకంటే అభివృద్ధి సంక్షేమం చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశంలోనే లేడు. కాబట్టి రాబోయే కాలంలో లేడు. తన రికార్డును తానే బద్దలు కొట్టుకోవాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప వేరే వాళ్ళు చేయలేరు.
ఓకే. రికార్డ్ బ్రేక్ చేస్తారా మరి? Last time record?
Hundred percent record break చేస్తాం.
Okay.
ఏ సంక్షేమాలు ప్రవేశపెడతాడు, సాధారణ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వన్ వే Election జరుగుతుంది.
Okay.
అలాంటి ఎలాంటి ఇబ్బంది లేదు.
Okay.
ఈ మొదటి విడతలో ఎలక్షన్ జరిగి ఉంటే, మొదటి విడతలో జరిగి ఉంటే వన్ సెవెంటీ ఫైవ్కు వన్ సెవెంటీ ఫైవ్ గెలిచేవాళ్ళం. అంటే ఇప్పుడు కూడా గెలుస్తాం. ఇప్పటికి కూడా వాళ్ళు మా పైన పోటీకి తట్టుకోలేక ఎవరెవరో మార్చుకుంటున్నారా తప్ప క్యాండిడేట్లో. ఏమ్మా మేము బలవంతులం కాకపోతే అంతమంది జతకట్టాల్సిన అవసరమా? జగన్మోహన్ రెడ్డి బలవంతుడు కాకపోతే అంతమంది జత కట్టాల్సిన అవసరమా? చిన్న పిల్లని అడిగినా చెప్తాడు. ఎవరిని? మేము బలవంతులం కాబట్టి అంతమంది జత కడుతున్నాడు.
Okay.
ఎక్కడైనా కానీ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నేను ఈ మేము అధికారంలోకి వచ్చి ఇది చేస్తాము, ఈ పథకాలు ప్రవేశపెడతామని చెప్పి ఎక్కడలే. ఊరికి జగన్ సైకో, జగన్ దించాలా అనే పిచ్చి చేస్తారు తప్ప కులాన్ని అడ్డం పెట్టుకొని బతుకుతున్నారు తప్ప వాళ్ళు కులం ఎక్కడ కూడా ఓట్లు వేయదు, అన్నం పెట్టదు. సామాన్యులకు ప్రతి ఒక్కరికి కావాల్సిందే గూడు గుడ్డ. ఇంకోటి, ఎవరికన్నా కానీ సమాజంలో ప్రతి వ్యక్తికి కావాల్సినవి విద్యా వైద్యం. ఈ విద్యా వైద్యం అందిస్తే ఆ రాష్ట్రము ఆ దేశము బ్రహ్మాండంగా బాగుపడుతుందమ్మా. ఇరవై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఆరోగ్యశ్రీకి పెట్టడం జరిగింది. ఇరవై లక్షలు ఎవడు ప్రధానమంత్రి పెట్టలేకున్నాడు. చదువు ఈరోజు నాడు నేడు స్కూళ్ళు చూడండి అమ్మా, ఐదు వేల కోట్ల రూపాయలతో నాడు నేడు స్కూళ్ళు ఈరోజు డెవలప్ చేశాం. కాంట్రాక్టర్లకు ఎవరికి ఏమైనా డబ్బులు ఎవరికి లేకుండా అందరికీ డబ్బులు ఇచ్చినాడు. ఈ నాడు నేడు కింద ఈరోజు ఏడు వేల కోట్లతో డెవలప్ చేయడం జరిగింది. వాళ్ళకి పెట్టే అన్నం అంటే ఆరోగ్యకరంగా మనిషి ఉంటే మంచి మంచి చదువు చదువుతాడు. వాడు ఆరోగ్యంగా ఉంటే మంచి చదువులు ఉంటాయి. ఆరోగ్యం చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా అన్నం పెట్టినాడు కాదు, బిచ్చగానికి కూడా అన్నం పెట్టలే. ఈరోజు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ కుటుంబం గురించి మాట్లాడు.
పులివెందుల ప్రాంతంలోని అనేక గ్రామాల్లో తిరిగాము మేము వస్తున్నప్పటి నుంచి. అంటే మేము పులివెందుల బార్డర్ స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి నియోజకవర్గం స్టార్ట్ అయింది అని చెప్పిన దగ్గర నుంచి అనేక గ్రామాల్లో ఆగి అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళతోని ఆడవాళ్ళతోని ప్రతి ఒక్కరు మాతో మాట్లాడారు. మేము వెళ్ళి అడగగానే చాలామంది మాట్లాడారు. కొంతమంది ఆఫ్ the record అంటే కెమెరా ముందు మాట్లాడడానికి ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ ఏదేమైనా అందరి నోటా వినిపించిన మాట జై జగన్. సో జగన్మోహన్ రెడ్డి గారికే మళ్ళీ ఓటు వేస్తామనేది ఎక్కువగా వినిపించిన మాట. అయితే పూర్తిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను కేవలం జగన్ మాట మాత్రమే వినిపిస్తుందేమో అని నేను అనుకున్నప్పటికీ అక్కడక్కడగా నాకు కనీసం ఒక ముగ్గురు నలుగురు తగిలారు. వాళ్ళు లేదండి జగన్ కాదు టీడీపీ అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. బట్ నేను పూర్తిగా కంప్లీట్ నాకు సపోర్ట్ అంతా జగన్కే వినిపిస్తుందేమో అనుకున్నాను. బట్ అది కూడా విన్నాను. బట్ ఏదేమైనా మెజారిటీ వైజ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఎక్కువగా కనిపించింది. ఎంతైనా తన సొంత గ్రామం, సొంత నియోజకవర్గం కాబట్టి ఇక్కడ డెఫినెట్గా గెలుస్తాడని ముందు నుంచి సర్వేలు కూడా చెబుతున్నాయి. సో మేము కూడా అదే గమనించాము, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ గెలుస్తారు. అండ్ ఇంకా మీరెవరైనా ఆ, మాతో మీ ఒపీనియన్ షేర్ చేసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ను ఓపెన్ చేసి అక్కడ మీ ఓటు వేయండి. అలాగే మీ ఒపీనియన్ని కూడా మాతో షేర్ చేసుకోండి. Thank you for watching this.